సంవత్సరాల తరబడి గవర్నమెంట్ జాబ్ కోసం వేచి చూస్తున్నారా? కేవలం ఎనిమిది నెలల్లో మీ కల నెరవేర్చుకోండి. వెంటనే కింది నెంబర్స్ కి కాల్ చేయండి.
ఆపరేషన్ సింధూర్ పేరుతో మిసైళ్ల వర్షం భారతదేశం కురిపిస్తుంటే pakistan మౌనంగా ఉందా? ప్రతిఘటన అసలు చేయలేకపోయిందా? కానీ వాస్తవాలు ఏంటంటే ఇరవై నాలుగు గంటల తర్వాత వెలుగు చూస్తున్నటువంటి అంశాలను బట్టి చూస్తే pakistan ప్రతిఘటించే ప్రయత్నం చేసింది, కానీ అట్టర్ ఫ్లాప్ అయింది. దీనికి ప్రధానమైనటువంటి కారణం చైనా రాకెట్ తుస్సుమంటాం. ఏంటి ఆ రాకెట్, ఏం జరిగింది అసలు విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. భారతదేశం కీలకమైనటువంటి కొన్ని స్థావరాల నుంచి ఆపరేషన్ సింధూర్ పేరిట తొమ్మిది ప్రాంతాలని గుర్తించి ఎక్కడైతే టెర్రర్ అటాక్స్ జరుగుతున్నాయో, టెర్రర్ క్యాంప్స్ నడుస్తున్నాయో అక్కడే అటాక్స్ చేయాలనేటువంటి నిర్ణయానికి వచ్చింది. ఆ క్రమంలోనే హ్యామర్ మిసైల్స్ లాంటి వాటిని ఇరవై నాలుగు మిసైల్స్ని భారత సైన్యం ప్రయోగించింది. సో దీనికోసం ఎక్కడ కూడా అంతర్జాతీయ సరిహద్దుల్ని దాటలేదు. అలానే pakistan భూభాగంలోకి వెళ్లాల్సినటువంటి అవసరం కూడా రాలేదు. భూభాగంలో మన భూభాగంలోంచే, భారత భూభాగంలోంచే ఈ మిసైల్ ఆపరేషన్ మొత్తాన్ని కూడా భారతదేశం కంప్లీట్ చేసింది. అయితే దీన్ని కౌంటర్ చేసేటువంటి క్రమంలో, రాడార్లు పసిగట్టేటువంటి క్రమంలో కొంత ప్రతిఘటన చేసేటువంటి ప్రయత్నం pakistan నుంచి జరిగినట్టుగా తెలుస్తుంది. అయితే ఇది దాడి జరిగిపోయిన తర్వాత ప్రతిఘటన జరిగిందా లేదా అంతకంటే ముందే? ఎందుకంటే దాడి జరిగిన తర్వాత గస్తీ తిరుగుతున్నటువంటి భారతీయ యుద్ధ విమానాల్ని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేసింది. అందులో ముఖ్యమైనటువంటి సుఖోయ్ విమానాలు, రాఫెల్ విమానాలు. అయితే సుఖోయ్ మీద ప్రయోగించేటువంటి క్రమంలో చైనాకి సంబంధించిన హెచ్క్యూ నైన్ రాడార్ మిసైల్స్ని, అంటే ఒక విధంగా మిసైల్స్తో ఈ విమానాల్ని ధ్వంసం చేసేటువంటి ప్రయత్నం pakistan చేసింది. అయితే అవి ఏది కూడా లక్ష్యాన్ని రీచ్ కాలేకపోయినాయి. యుద్ధంలో జరిగేటువంటి, యుద్ధ క్రమంలో జరిగేటువంటి ఈ ప్రక్రియలో ఖచ్చితంగా శత్రువు పంపేటువంటి అస్త్రాల్ని తప్పించుకుని వెళ్ళడం అనేది యుద్ధ విమానాలకు ముందుగానే శిక్షణ ఇచ్చేటువంటి అంశం కాబట్టి ఒక్క యుద్ధ విమానానికి కూడా ఇసుమంత కూడా గాయం జరగకుండానే బయటపడినట్టుగా భారత సైన్యం ప్రకటించింది. దానికి కొన్ని ఆధారాలను కూడా రిలీజ్ చేసింది. ఇక చైనా అమ్మినటువంటి మిసైల్స్ గురించి ఇప్పుడు దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఇది హెచ్బి హెచ్క్యూ నైన్ బి అని అప్గ్రేడెడ్ వర్షన్ కింద ఇటీవల కాలంలో ఈజిప్ట్కి కూడా ఈ మిసైల్స్ని చైనా విక్రయించింది. కానీ ఈ మిసైల్స్తో ప్రతిఘటించేటువంటి క్రమంలో ఎక్కడా కూడా భారత యుద్ధ విమానాల దరిదాపులకు కూడా ఇవి చేరినట్టుగా సంకేతాలు లేవు. వాటికి సంబంధించినటువంటి కొన్ని రేర్ వీడియో ఫుటేజెస్ను కూడా indian army రిలీజ్ చేసింది. సో వీటన్నిటిని చూసి ఇంకొకటి pakistan సోషల్ మీడియాలో విపరీతంగా జరుగుతున్నటువంటి ప్రచారం, పది విమానాలను కూల్చేసాం భారతదేశానికి చెందినటువంటి వాటిని ప్రచారం కూడా జరుగుతుంది. వాటిని కూడా ఆధార సహితంగా indian army ఒక క్లారిటీ ఇచ్చింది. కానీ చైనా రాకెట్ తుస్సుమంది అనడానికి మాత్రం ఒక ఆధారాన్ని కూడా రిలీజ్ చేసింది. అది కూడా మనం ఒకసారి చూద్దాం. ఇది చైనా రూపొందించినటువంటి రాకెట్స్ నమూనా. ఇది ఎట్లా ఉంటుందంటే, ఇది ఒక మెస్ ఒక యుద్ధ విమానం వెళ్ళేటువంటి క్రమంలో కానీ, ఒక మిసైల్ వెళ్ళేటువంటి క్రమంలో కానీ దాన్ని కౌంటర్ చేసేటువంటి రాకెట్ కింద దీన్ని చెప్తారు. So H Q nine B model విమా ఈ ఈ ఇవన్నీ కూడా ఒక విధంగా ఏరోడోమ్ టెక్నాలజీ ద్వారా, ఐరన్ డోమ్ టెక్నాలజీ ద్వారా ఎలా అయితే ఇజ్రాయెల్ ఎదురొచ్చేటువంటి మిసైల్స్ని ధ్వంసం చేసేదో అదే తరహాలో రూపొందించింది. దీనిపైన నాటో కూడా స్పెషల్ కోడింగ్ చేసింది. సిహెచ్ఎస్ఏ నైన్ అనేటువంటి పేరుతో వీటిని స్పెసిఫిక్గా కోడ్ చేశారు. ఇటీవల కాలంలో డెవలప్ చేసినటువంటి రెండవ ప్రపంచ యుద్ధం ముగిసి డెబ్బై ఏళ్ళు అయిన సందర్భంగా వీటిని ప్రత్యేకంగా చైనా పెరేడ్లో డిస్ప్లే చేసింది. అప్పటి వరకు ఈ వెపన్ గురించి ఎవరికీ తెలియదు. కానీ pakistan దగ్గర మాత్రం ఈ వెపన్ ఉంది. అది ఉపయోగించి కూడా నష్టాన్ని భర్తీ చేసుకోలేకపోయాం అనేటువంటి ఆవేదన pakistan మిగిలింది. అందుకనే నిన్న ఒకే ఒక్క విమానం pakistan గగనతనంలో చైనా మీద చైనా వైపు వెళ్ళింది అనేటువంటి సమాచారం వచ్చింది. సో అక్కడ ఒక మీటింగ్ జరిగింది అనేటువంటి విషయం పైన కూడా చర్చ జరిగింది. ఇది pakistan ప్రధానమంత్రితో చైనా బృందం జరిపినటువంటి చర్చల సారాంశం. యుద్ధం జరిగినటువంటి తీరు కావచ్చు, భారత్ చేసినటువంటి దాడి విషయానికి సంబంధించిన అంశాలు కావచ్చు, అలానే pakistan ఫెయిల్యూర్స్ మీద కూడా ఇందులో రివ్యూ జరిగినట్టుగా సమాచారం ఉంది. అందులో కీలకమైనటువంటి అంశం ఏంటంటే ప్రతిఘటనకు ఉపయోగించినటువంటి ఈ యాంటీ మిసైల్స్ టెక్నాలజీ మొత్తం కూడా విఫలమైనట్టుగా pakistan భావిస్తుంది. దీనికి సంబంధించినటువంటి ఒక నమూనా రాకెట్ భారతదేశానికి దొరికింది. ఎలాగా అంటే సరిహద్దుల్లో ఉన్నటువంటి పంజాబ్, రాజస్థాన్ ప్రాంతాల్లో ఈ మిసైల్స్ ద్వారా ప్రతిఘటన కోసం, అంటే పైన గస్తీ తిరుగుతున్నటువంటి భారతీయ విమానాల పైన ప్రయోగించినటువంటిది ఒక రాకెట్ అసలు పేలకుండా యథాతథ స్థితిలో రాజస్థాన్ సరిహద్దులో దొరికింది. ప్రస్తుతం దీన్ని భారత సైన్యం సేకరించింది. ఈ సేకరించినటువంటి దాన్ని డిఫ్యూజ్ చేసిన తర్వాత ఈ టెక్నాలజీని డీకోడ్ చేసేటువంటి బాధ్యతని డిఆర్డిఓకి అప్పగించారు. సో ఈ ఈ మోడల్ ఏదైతే ఈ మిసైల్ ఉందో హెచ్క్యూ నైన్ బి మోడల్ని ఇప్పుడు డిఆర్డిఓలో డీకోడ్ చేస్తున్నారు. టోటల్గా దీని ఫ్రేమింగ్ ఏంటి, దీన్ని ఎలా తయారు చేశారు, దీనిలో వాడుతున్నటువంటి లేజర్ గైడెడ్ మిసైల్ టెక్నాలజీ ఏంటి అనేది తెలుసుకునేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నట్టుగా సమాచారం. సో మొత్తం మీద భారతదేశ సరిహద్దుల్లో జరిగినటువంటి ప్రతిఘటన మొత్తం తుస్సుమంటానికి కారణం చైనా రాకెట్ను pakistan నమ్ముకోవడమే అనేటువంటి మాట సోషల్ మీడియా అంతటా కూడా కోడే కూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రాకెట్ టెక్నాలజీలో ఉన్నటువంటి ఫెయిల్యూర్స్ ఏ విషయంలో పక్కన పెట్టినా కానీ ఈ రాకెట్ టెక్నాలజీని ఏ విధంగా అధిగమించాలనేటువంటి విషయం పైన ఇప్పుడు డిఆర్డిఓ కసరత్తు చేసేటువంటి అవకాశం ఉంది. దాని ఫలితాలని అధ్యయనం చేసిన తర్వాత అంతకంటే సమర్థమైనటువంటి ఆయుధాలని భారత సైన్యానికి అప్పగించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆపరేషన్ సింధూర్ పేరుతో మిసైళ్ల వర్షం భారతదేశం కురిపిస్తుంటే pakistan మౌనంగా ఉందా? ప్రతిఘటన అసలు చేయలేకపోయిందా? కానీ వాస్తవాలు ఏంటంటే ఇరవై నాలుగు గంటల తర్వాత వెలుగు చూస్తున్నటువంటి అంశాలను బట్టి చూస్తే pakistan ప్రతిఘటించే ప్రయత్నం చేసింది, కానీ అట్టర్ ఫ్లాప్ అయింది. దీనికి ప్రధానమైనటువంటి కారణం చైనా రాకెట్ తుస్సుమంటాం. ఏంటి ఆ రాకెట్, ఏం జరిగింది అసలు విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. భారతదేశం కీలకమైనటువంటి కొన్ని స్థావరాల నుంచి ఆపరేషన్ సింధూర్ పేరిట తొమ్మిది ప్రాంతాలని గుర్తించి ఎక్కడైతే టెర్రర్ అటాక్స్ జరుగుతున్నాయో, టెర్రర్ క్యాంప్స్ నడుస్తున్నాయో అక్కడే అటాక్స్ చేయాలనేటువంటి నిర్ణయానికి వచ్చింది. ఆ క్రమంలోనే హ్యామర్ మిసైల్స్ లాంటి వాటిని ఇరవై నాలుగు మిసైల్స్ని భారత సైన్యం ప్రయోగించింది. సో దీనికోసం ఎక్కడ కూడా అంతర్జాతీయ సరిహద్దుల్ని దాటలేదు. అలానే pakistan భూభాగంలోకి వెళ్లాల్సినటువంటి అవసరం కూడా రాలేదు. భూభాగంలో మన భూభాగంలోంచే, భారత భూభాగంలోంచే ఈ మిసైల్ ఆపరేషన్ మొత్తాన్ని కూడా భారతదేశం కంప్లీట్ చేసింది. అయితే దీన్ని కౌంటర్ చేసేటువంటి క్రమంలో, రాడార్లు పసిగట్టేటువంటి క్రమంలో కొంత ప్రతిఘటన చేసేటువంటి ప్రయత్నం pakistan నుంచి జరిగినట్టుగా తెలుస్తుంది. అయితే ఇది దాడి జరిగిపోయిన తర్వాత ప్రతిఘటన జరిగిందా లేదా అంతకంటే ముందే? ఎందుకంటే దాడి జరిగిన తర్వాత గస్తీ తిరుగుతున్నటువంటి భారతీయ యుద్ధ విమానాల్ని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేసింది. అందులో ముఖ్యమైనటువంటి సుఖోయ్ విమానాలు, రాఫెల్ విమానాలు. అయితే సుఖోయ్ మీద ప్రయోగించేటువంటి క్రమంలో చైనాకి సంబంధించిన హెచ్క్యూ నైన్ రాడార్ మిసైల్స్ని, అంటే ఒక విధంగా మిసైల్స్తో ఈ విమానాల్ని ధ్వంసం చేసేటువంటి ప్రయత్నం pakistan చేసింది. అయితే అవి ఏది కూడా లక్ష్యాన్ని రీచ్ కాలేకపోయినాయి. యుద్ధంలో జరిగేటువంటి యుద్ధ క్రమంలో జరిగేటువంటి ఈ ప్రక్రియలో ఖచ్చితంగా శత్రువు పంపేటువంటి అస్త్రాల్ని తప్పించుకుని వెళ్ళడం అనేది యుద్ధ విమానాలకు ముందుగానే శిక్షణ ఇచ్చేటువంటి అంశం కాబట్టి ఒక్క యుద్ధ విమానానికి కూడా ఇసుమంత కూడా గాయం జరగకుండానే బయటపడినట్టుగా భారత సైన్యం ప్రకటించింది. దానికి కొన్ని ఆధారాలను కూడా రిలీజ్ చేసింది. ఇక చైనా అమ్మినటువంటి మిసైల్స్ గురించి ఇప్పుడు దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఇది హెచ్బి హెచ్క్యూ నైన్ బి అని అప్గ్రేడెడ్ వర్షన్ కింద ఇటీవల కాలంలో ఈజిప్ట్కి కూడా ఈ మిసైల్స్ని చైనా విక్రయించింది. కానీ ఈ మిసైల్స్తో ప్రతిఘటించేటువంటి క్రమంలో ఎక్కడా కూడా భారత యుద్ధ విమానాల దరిదాపులకు కూడా ఇవి చేరినట్టుగా సంకేతాలు లేవు. వాటికి సంబంధించినటువంటి కొన్ని రేర్ వీడియో ఫుటేజెస్ను కూడా Indian army రిలీజ్ చేసింది. సో వీటన్నిటిని చూసి ఇంకొకటి pakistan సోషల్ మీడియాలో విపరీతంగా జరుగుతున్నటువంటి ప్రచారం, పది విమానాలను కూల్చేసాం భారతదేశానికి చెందినటువంటి వాటిని ప్రచారం కూడా జరుగుతుంది. వాటిని కూడా ఆధార సహితంగా indian army ఒక క్లారిటీ ఇచ్చింది. కానీ చైనా రాకెట్ తుస్సుమంది అనడానికి మాత్రం ఒక ఆధారాన్ని కూడా రిలీజ్ చేసింది. అది కూడా మనం ఒకసారి చూద్దాం. ఇది చైనా రూపొందించినటువంటి రాకెట్స్ నమూనా. ఇది ఎట్లా ఉంటుందంటే, ఇది ఒక మెస్ ఒక యుద్ధ విమానం వెళ్ళేటువంటి క్రమంలో కానీ ఒక మిసైల్ వెళ్ళేటువంటి క్రమంలో కానీ దాన్ని కౌంటర్ చేసేటువంటి రాకెట్ కింద దీన్ని చెప్తారు. So H Q nine B model విమా ఈ ఈ ఇవన్నీ కూడా ఒక విధంగా ఏరోడోమ్ టెక్నాలజీ ద్వారా, ఐరన్ డోమ్ టెక్నాలజీ ద్వారా ఎలా అయితే ఇజ్రాయెల్ ఎదురొచ్చేటువంటి మిసైల్స్ని ధ్వంసం చేసేదో అదే తరహాలో రూపొందించింది. దీనిపైన నాటో కూడా స్పెషల్ కోడింగ్ చేసింది. సిహెచ్ఎస్ఏ నైన్ అనేటువంటి పేరుతో వీటిని స్పెసిఫిక్గా కోడ్ చేశారు. ఇటీవల కాలంలో డెవలప్ చేసినటువంటి రెండవ ప్రపంచ యుద్ధం ముగిసి డెబ్బై ఏళ్ళు అయిన సందర్భంగా వీటిని ప్రత్యేకంగా చైనా పెరేడ్లో డిస్ప్లే చేసింది. అప్పటి వరకు ఈ వెపన్ గురించి ఎవరికీ తెలియదు. కానీ pakistan దగ్గర మాత్రం ఈ వెపన్ ఉంది. అది ఉపయోగించి కూడా నష్టాన్ని భర్తీ చేసుకోలేకపోయాం అనేటువంటి ఆవేదన pakistan మిగిలింది. అందుకనే నిన్న ఒకే ఒక్క విమానం pakistan గగనతనంలో చైనా మీద చైనా వైపు వెళ్ళింది అనేటువంటి సమాచారం వచ్చింది. సో అక్కడ ఒక మీటింగ్ జరిగింది అనేటువంటి విషయం పైన కూడా చర్చ జరిగింది. ఇది pakistan ప్రధానమంత్రితో చైనా బృందం జరిపినటువంటి చర్చల సారాంశం. యుద్ధం జరిగినటువంటి తీరు కావచ్చు, భారత్ చేసినటువంటి దాడి విషయానికి సంబంధించిన అంశాలు కావచ్చు, అలానే pakistan ఫెయిల్యూర్స్ మీద కూడా ఇందులో రివ్యూ జరిగినట్టుగా సమాచారం ఉంది. అందులో కీలకమైనటువంటి అంశం ఏంటంటే ప్రతిఘటనకు ఉపయోగించినటువంటి ఈ యాంటీ మిసైల్స్ టెక్నాలజీ మొత్తం కూడా విఫలమైనట్టుగా pakistan భావిస్తుంది. దీనికి సంబంధించినటువంటి ఒక నమూనా రాకెట్ భారతదేశానికి దొరికింది. ఎలాగా అంటే సరిహద్దుల్లో ఉన్నటువంటి పంజాబ్, రాజస్థాన్ ప్రాంతాల్లో ఈ మిసైల్స్ ద్వారా ప్రతిఘటన కోసం, అంటే పైన గస్తీ తిరుగుతున్నటువంటి భారతీయ విమానాల పైన ప్రయోగించినటువంటిది ఒక రాకెట్ అసలు పేలకుండా యథాతథ స్థితిలో రాజస్థాన్ సరిహద్దులో దొరికింది. ప్రస్తుతం దీన్ని భారత సైన్యం సేకరించింది. ఈ సేకరించినటువంటి దాన్ని డిఫ్యూజ్ చేసిన తర్వాత ఈ టెక్నాలజీని డీకోడ్ చేసేటువంటి బాధ్యతని డిఆర్డిఓకి అప్పగించారు. సో ఈ ఈ మోడల్ ఏదైతే ఈ మిసైల్ ఉందో హెచ్క్యూ నైన్ బి మోడల్ని ఇప్పుడు డిఆర్డిఓలో డీకోడ్ చేస్తున్నారు. టోటల్గా దీని ఫ్రేమింగ్ ఏంటి, దీన్ని ఎలా తయారు చేశారు, దీనిలో వాడుతున్నటువంటి లేజర్ గైడెడ్ మిసైల్ టెక్నాలజీ ఏంటి అనేది తెలుసుకునేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నట్టుగా సమాచారం. సో మొత్తం మీద భారతదేశ సరిహద్దుల్లో జరిగినటువంటి ప్రతిఘటన మొత్తం తుస్సుమంటానికి కారణం చైనా రాకెట్ను pakistan నమ్ముకోవడమే అనేటువంటి మాట సోషల్ మీడియా అంతటా కూడా కోడే కూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రాకెట్ టెక్నాలజీలో ఉన్నటువంటి ఫెయిల్యూర్స్ ఏ విషయంలో పక్కన పెట్టినా కానీ ఈ రాకెట్ టెక్నాలజీని ఏ విధంగా అధిగమించాలనేటువంటి విషయం పైన ఇప్పుడు డిఆర్డిఓ కసరత్తు చేసేటువంటి అవకాశం ఉంది. దాని ఫలితాలని అధ్యయనం చేసిన తర్వాత అంతకంటే సమర్థమైనటువంటి ఆయుధాలని భారత సైన్యానికి అప్పగించేటువంటి అవకాశాలు ఉన్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.